కాకినాడ జిల్లా శ్రీ మాణిక్య గురు పబ్లిక్ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ కాశీ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం మహిళా మాస్టర్లు ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి అలరించారు. ఆ తర్వాత పిరమిడ్ మాస్టర్ కాశీని మాణిక్య గురు పిరమిడ్ సొసైటీ సభ్యులు ఘనంగా సన్మానించారు.
కోకిల చేసిన పుణ్యమేమి, మధుర భాషణమున మర్యాద ప్రాప్తించు లలిత సుతుల జాల తెలుగు బాల అన్నారు. ఇది ఎప్పుడో యాభై సంవత్సరాల క్రితం చదివేసి పక్కన పాడేస్తున్నాం. దాన్ని మనం లోనికి తీసుకోలేదు, అమలు చేయలేదు, పాటించలేదు. మనం చదివేసాం, ఆ ఏదో కాకి కోకిల గుర్తున్నాయి తప్ప దాంట్లో మీనింగ్ ఏమి ఎవరో తీసుకోలేదు. మధుర భాషణమున మర్యాద ప్రాప్తించు లలిత సుతుల జాల తెలుగు బాల అన్నారు. ఇంకా చూస్తే పరుష వాక్కులు ఎప్పుడు పలకకుండుట మేలు, కఠినమైన మాట కాల్చు నరుని. మనం పరుషమైన మాట ఆడంత ఈడంత అంటుంటాను ఇలా ఏం మాట్లాడకూడదు. కఠినమైన మాట కాల్చు నరుని, మంచి వాక్కుతోడ మననల్ ప్రాప్తించు తెలిసి మెలగమేలు తెలుగు బాల అని గుమ్మ సాంబశివరావు గారని ఒక ఆయన అద్భుతమైన పద్యాలు అందించారు.
విశాఖపట్నం.